ఎట్టకేలకు మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో indiramma ఇళ్ళకు సంబంధించి ఫైనల్ మోడల్ ఇదేనమాట. సో indiramma ఇళ్ళకు సంబంధించి ఫైనల్ మోడల్ అయితే రిలీజ్ చేశారు. అదేవిధంగా దీనికి సంబంధించి యాప్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. తెలంగాణలో indiramma ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక కోసం మొబైల్ యాప్ అయితే సిద్ధమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించారు. శుక్రవారం నుంచి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అయితే ప్రారంభం కాబోతుందని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా తెలిపారు. రాజకీయ పార్టీలు, ప్రాంతాలు అన్న తేడా లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు అందిస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. లబ్ధిదారుల ఎంపిక నుంచి ఇళ్ల పంపిణీ పూర్తయ్యే వరకు మొత్తం అన్ని కూడా సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా విరివిగా వాడుకోవాలని కూడా సూచించారనమాట. గ్రామీణులు దృష్టిలో పెట్టుకొని యాప్లో తెలుగు వెర్షన్ కూడా ఉండేలా జాగ్రత్తలు అయితే తీసుకున్నామన్నారు. సో యాప్లో తెలుగులో కూడా ఉంటుందన్నమాట, ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో ఉంటుంది. ఆ యాప్ వివరాలు అయితే మీ దగ్గరకు వచ్చి మీ ఇంటికే వచ్చి అయితే నమోదైతే చేయడం అయితే జరుగుతుందన్నమాట. వివరాలన్నీ అడిగైతే తెలుసుకుంటారు. ఆ తర్వాత మీకైతే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇల్లు అయితే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. మోడల్ అయితే ఇది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.